అందరికీ welcome back అండి. సో ఇవాళ వీడియోలో వచ్చేసి మన బిల్స్ పేడ్ ఒకప్పుడు మనం పేమెంట్ చేస్తుంటాం కదా, సో ఈ IT two point Ola కూడా బిల్స్ పేడ్ అనేది ఉంటుంది. అది ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఫస్ట్ వచ్చేసి అదర్స్ అదర్స్ నుంచి ట్రెజరీలోకి వెళ్ళాను ఫ్రెండ్స్. సో ట్రెజరీ కార్డ్స్లో వచ్చేసి సబ్ కార్డ్స్ అనే విధంగా ఉంటాయి, మీకు అందరికీ తెలుసు. సో ఇక్కడ వచ్చేసి క్యాష్ ఆర్ చెక్స్ అనేటువంటి ఆప్షన్ ఉంది కదా, సో ఇది క్లిక్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, రైట్ సైడ్ వచ్చేసి మనకు ఇక్కడ మిస్లీనియస్ ట్రాన్సాక్షన్స్ అనేది ఉంది కదా, ఇక్కడ ఇది క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. ఇది క్లిక్ చేసిన తర్వాత చూడండి, ట్రాన్సాక్షన్ టైప్ అనేది ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి రిసిప్ట్స్ are payments అని అడుగుతుంది. సో నేనైతే పేమెంట్ ఇస్తున్నాను. సో పేమెంట్ సెలెక్ట్ చేశాను. తర్వాత transaction mode cash or cheque అని అడుగుతుంది, క్యాష్ ఎంటర్ చేశాను. ఇక్కడ రిమార్క్స్ అనేది ఎంటర్ చేయాలి ఫ్రెండ్స్. ఒకవేళ క్యాష్ కన్వెయన్స్ అయితే క్యాష్ కన్వెయన్స్ గురించి, ఒకవేళ మెయిల్స్ కన్వెయన్స్ అయితే మెయిల్స్ కన్వెయన్స్ గురించి, ఇంకేదైనా బిల్స్ ఉన్నట్టయితే వాటి యొక్క డీటెయిల్స్ గురించి ఎంటర్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్ రిమార్క్స్ ఇక్కడ. సో ఇక్కడ ఫ్రెండ్స్ ఇక్కడ రిమార్క్స్ అనేవి ఎంటర్ చేసిన తర్వాత అకౌంట్ కోడ్ అనేది మనం పేమెంట్స్ ఇచ్చేటటువంటి ప్రతి ఒక్క బిల్స్ కూడా ఒక అకౌంట్ కోడ్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. సో ఒకవేళ మెయిల్స్ కన్వెయన్స్కి అయితే కనుక ఏ కోడ్ ఉంటుందంటే three two zero one zero five one eight one three. So ఇక్కడ చూడండి friends, three two zero one zero five one eight one three అనేది మెయిల్స్ కన్వెయన్స్ అనమాట. మీకు ఎవరికైనా అకౌంట్ కోడ్ కావాలంటే ఇప్పుడు నోట్ చేసుకోవచ్చు అనమాట, ఓకేనా. సో ఒకవేళ క్యాష్ కన్వెయన్స్ అయితే ఉంటుంది three two zero one zero two double seven one three. So ఇక్కడ చూడండి, సో మనకు ex existing post offices O E. So ఇప్పుడు కూడా ఇంతకుముందు కూడా మనం శాప్లో కూడా పిఓఓఈ కింద అక్కడ జిఎల్ కోడ్ తీసుకునే వాళ్ళని ఇక్కడ అకౌంట్ కోడ్ అనేది మెన్షన్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి క్యాష్ కన్వెయన్స్ అంటే పిఓఓఈ అంటారు, ఓఈ ఆఫీస్ ఎక్స్పెన్సెస్ ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా ఈ అకౌంట్ కోడ్ కింద మనం ఎంటర్ చేయొచ్చు అనమాట. సో ఇప్పుడు నాకు వచ్చినటువంటి బిల్ వచ్చేసి డివిజనల్ ఆఫీస్ నుంచి శాంక్షన్ మేము వచ్చింది కాబట్టి సో వాళ్ళు ఇచ్చినటువంటి కోడ్ వేస్తున్నాను three two zero one zero one four six one three. అంటే ఇది వచ్చేసి డివిజనల్ ఆఫీస్ ఓఈ అనమాట. సో అది క్లియర్ ఎంటర్ చేశాను. అమౌంట్ వచ్చేసి ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అమౌంట్ మీదైతే ఎంత అయితే ఉంటుందో అంత అమౌంట్ ఎంటర్ చేయాలి. సో ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి చూడండి, ఇన్సర్ట్ అనేది క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. సో ఇన్సర్ట్ అనేది క్లిక్ చేసిన తర్వాత స్క్రీన్ అనేది ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ పోస్టల్ డివిజన్ ఆఫీస్ ఎక్స్పెన్సెస్ అనేది అమౌంట్ కూడా ఎంటర్ చేశాను. సో అకౌంట్ కూడా అనేది మళ్ళీ ఒకసారి చూపిస్తుంది. సో మనం మళ్ళీ ఒకసారి జాగ్రత్తగా చెక్ చేసుకుంటే మంచిది friends. Three two zero one zero one four six one three. So amount వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్. సో ఇక్కడ టిక్ మార్క్ క్లిక్ చేయాలి. టిక్ మార్క్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సారీ ఫ్రెండ్స్, ఇక్కడ టిక్ మార్క్ అవసరం లేదు. డైరెక్ట్గా మనం టిక్ మార్క్ పెట్టినట్టయితే కింద డిలీట్ అని అడుగుతుంది. సో టిక్ మార్క్ లేకుండానే మనం ఇక్కడ సబ్మిట్ చేయాలి. సో ఎర్రర్స్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి the total length. So ఇక్కడ వచ్చేసి నేను రిమార్క్స్లో ఏవైతే ఎంటర్ చేశానో అవన్నీ వచ్చేసి లెంత్ ఎక్కువ ఉంది అని అడుగుతుంది అనమాట, ఓకేనా. సో ఇక్కడ వచ్చేసి నేను ఏం చేస్తున్నానంటే దీన్ని డిలీట్ చేస్తున్నాను. సో ఇక్కడ చేంజ్ చేయడానికి రావట్లేదు అనమాట, ఓకేనా. సో మళ్ళీ ఎంటర్ చేస్తున్నాను three two zero one zero one four six one three, amount వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్, ఓకేనా. సో ఇన్సర్ట్ క్లిక్ చేశాను ఫ్రెండ్స్.
ఓకేనా? సో ఈ విధంగా డిస్ప్లే అయిపోయింది. అకౌంట్ కోడ్ చెక్ చేసుకోవాలి, three two zero one zero one four six one three. ఓకేనా? అమౌంట్ అయితే వచ్చేసింది. నేనైతే సబ్మిట్ క్లిక్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ట్రాన్సాక్షన్ అనేది సబ్మిట్ అయిపోయింది ఫర్ అప్రూవల్. సో ఇంతటితో అయిపోలేదు, మళ్ళీ మనం ఏం చేయాలని చెప్తుంది, అప్రూవల్ చేయాలి. ట్రెజరీలోకి వెళ్ళాను. సో ట్రెజరీలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి అప్రూవల్ అని కనపడుతుంది కదా, సో అప్రూవల్ క్లిక్ చేయాలి. అప్రూవల్ క్లిక్ చేసింది ఇక్కడ చూడండి miscellaneous transactions approval. So miscellaneous miscellaneous transactions approval click చేసిన తర్వాత ఈ విధంగా కనపడుతుంది. రిమార్క్ వచ్చేసి ఓకే are approved ఏదో ఒకటి క్లిక్ చేయొచ్చు అనమాట. ఓకేనా? అప్రూవ్ వచ్చేసి కన్ఫర్మ్. ఓకేనా? సో ట్రెజరీలో కూడా అప్రూవ్ చేసేసాం. ఇప్పుడు వచ్చేసి రిపోర్ట్స్లో ఒకసారి చెక్ చేద్దాం ఫ్రెండ్స్. సో రిపోర్ట్స్లోకి వెళ్ళిన తర్వాత టీసీబీ, సో జనరేట్ క్లిక్ చేశాను. సో ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు ఆటో ఛార్జెస్ అని వచ్చింది కదా, ఫిఫ్టీన్ హండ్రెడ్ మిస్లీనియస్ ట్రాన్సాక్షన్ కింద వచ్చేసింది. సో ఆటోమేటిక్గా డిటిఆర్లో కూడా వచ్చేసి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? బిల్స్ పేడ్ అంటే ఇంతే ఫ్రెండ్స్. ఓకేనా? Thank you wonderful, thanks for watching.